మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. మంచు మనోజ్ ఈ మధ్యకాలంలో తరచూ సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా వినిపిస్తున్నారు, ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. బట్ తాజాగా మరొక్కసారి సోషల్ మీడియా వేదికగా ఆయన చాలా హైలైట్ అయ్యారు. బట్ ఈసారి మాత్రానికి కంప్లీట్గా తన మూవీకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా చాలా హైలైట్ అయ్యారు. ముఖ్యంగా తన మూవీకి సంబంధించినటువంటి ఈవెంట్లో ఆయన ఎక్కెక్కి ఏడ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసాము. మరి ఓవరాల్గా నైన్ ఇయర్స్ తర్వాత కంబ్యాక్ ఇచ్చినటువంటి మనోజ్కి ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది, అసలు తన ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పాజీ గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
మంచు మనోజ్ వాళ్ళ కుటుంబ తగాదాలు మనం చూసాం సార్ సోషల్ మీడియా వేదికగా. బట్ ఇంటర్నల్గా ఏం జరిగిందో మనకు తెలియదు, బట్ బయట మాత్రం రకరకాలుగా ప్రొజెక్ట్ అయింది. బట్ మరొక్కసారి ఆయన తెర మీదకి వచ్చారు, ఈవెంట్లో ఎక్కెక్కి ఏడ్చారు భైరవ సినిమా భైరవం సినిమాకి సంబంధించిన దాంట్లో. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటే ఏంటి అంటే ఆయన కెరీర్ ఏ విధంగా ఉండబోతుంది అసలు?
తను పర్సనల్గా ఏదైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ పరంగా ఫేస్ చేస్తున్నాడో అవి డెఫినెట్గా కొంత రిఫ్లెక్ట్ అవుతాయి. ప్లస్ ఏంటంటే తన కెరీర్ పరంగా సినిమాలకి కొంచెం దూరంగా ఉండడం, నిజానికి అతను సోషల్ మీడియాలో వేరే వేరే కారణాల వల్ల లేదంటే ఈ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల యాక్టివ్గా ఉంటుండడం వల్ల మనకి అది తెలియట్లేదు. కానీ దాదాపుగా టెన్ ఇయర్స్ అయినట్టుంది తను స్క్రీన్ ముందుకు వచ్చి కదా.
అవును,
అయితే మధ్యలో ఈటీవీకి ఏదో షో చేయడం, తర్వాత ఎప్పుడు ఏదో విధంగా యాక్టివ్గా ఉండడం, వార్తల్లో ఉండడం వల్ల మనకి తెలియట్లేదు. కానీ ఒక హీరో అంటే ఇంక వరుస ఫెయిల్యూర్స్ తోటి ఇంకా అవకాశాలు రాకో సినిమాలకు దూరంగా ఉండడం వేరు. అతనుకున్న పొజిషన్కి అంటే ఇప్పుడు మోహన్ బాబు కొడుకంటే సినిమాలు చేయడానికి లేదంటే హీరోగా కాకపోయినా నెగిటివ్ రోల్స్ అయినా ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. లేదు అతను కావాలంటే ఓన్గా ప్రొడ్యూస్ చేసుకునే పరిస్థితి అతనిది. అంత అంత మంచి పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు తను పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా పొలిటికల్గా చాలా హై క్యాపబిలిటీ ఉన్న ఇది ఫ్యామిలీ. అంత బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా వేరియస్ రీజన్స్ వల్ల సినిమాలకు దూరంగా ఉండడం అనేది ఖచ్చితంగా అతనికి ఎమోషనల్ ఇదిగా కలిగించే విషయం. కాబట్టి మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం చూడాలి. ఇది భైరవం సినిమాకి ఎందుకో ముందు నుంచి కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉంది. అంటే ఒక మల్టీ స్టారర్ సినిమా అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఎందుకంటే బెల్లంకొండ సాయి శ్రీనివాసు, నారా రోహిత్, ఇవి ముఖ్యంగా నారా రోహిత్ సినిమాల పరంగా చాలా సెలెక్టివ్గా ఉంటాడన్న విషయం మనకు తెలుసు. సరే, సక్సెస్ పరంగా అవి అంచనాలను అందుకుంటాయా లేదా అన్నది పక్కన పెడితే అతని వరకు ఏదో రెమ్యునరేషన్ కోసం లేకపోతే మనం సినిమాలు గ్యాప్ వస్తుంది అని కంగారు పడి చేయడం కానీ చేయడు, సెలెక్టివ్గా ఉంటాడు. అలాగే డైరెక్టర్ విజయ్ కనకమేడల కూడా అతను నాంది సినిమాతోటి ప్రూవ్ చేసుకోవడం మనం చూసాం. వీటన్నిటి నేపథ్యంలో ఈ సినిమా మీద మొదటి నుంచి కూడా ఇండస్ట్రీలో ఒక మంచి బజ్ ఉంది. ఏదో పెద్ద హిట్ అయ్యే సినిమాలాగా ఉందని చెప్పి ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళు కానీ ఆ సినిమాతో అసోసియేట్ అయిన వాళ్ళు కానీ చెప్తున్నారు. ఆ నేపథ్యంలో అతను ఆ ఆ సినిమాకి సంబంధించిన ఈవెంట్లో మాట్లాడుతూ అతను ఎమోషనల్ అయ్యాడు. అది దాన్ని మనం పాజిటివ్గానే మనం చూడాలి.
ఎందుకంటే ఆయన ఏడుస్తూ కూడా ఒక మాట అన్నాడు. అంటే మీరన్నట్టు దాదాపుగా నైన్ టు టెన్ ఇయర్స్ అయిపోయింది నేను ఇండస్ట్రీని వదిలేసి, బట్ స్టిల్ ఫ్యాన్స్ నా మీద ఆ ప్రేమ అభిమానాలు చూపిస్తూ ఉన్నారు. అండ్ నేను కష్టంలో ఉన్నప్పుడు నా కుటుంబం నన్ను నడి రోడ్డు మీద నించోబెట్టినప్పుడు కూడా నా ఫ్యాన్స్ నాకు అండగా ఉన్నారు అని చెప్పి ఆయన మాట.
అదే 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 అవును.
అండ్ ఈ సినిమాలో చూసుకుంటే సార్, ఇప్పుడు నారా రోహిత్ కానీ బెల్లంకొండ శ్రీనివాస్ కానీ వీళ్ళిద్దరు కూడా ఇందులో యాక్టర్స్గా చేస్తూ ఉన్నారు. బట్ కథ పరంగా చూసుకుంటే మనం మల్టీ స్టారర్ సినిమాది ఇద్దరు హీరోలదే చూసాం ఎక్కువగా, కానీ ఈసారి ముగ్గురు హీరోలు కలిసి చేయబోతున్నారు.
ఓకే.
సో ఎలా ఉంటుంది అసలు?
అదే అంటే ఇది యాక్చువల్గా బాలీవుడ్లో మిగతా అన్ని చోట్ల కూడా అవుతుంది. మన తెలుగులో కూడా అంతకుముందు అంటే ముగ్గురు హీరోలుగా యాక్ట్ చేసిన సినిమాలు కూడా నాకు తెలిసి చాలా ఉన్నట్టు.
ఒక స్నేహితుడైతే తెలుసు.
ఇప్పుడు కృష్ణ శోభన్ బాబు కాంబినేషన్లో చాలా సినిమాలు వచ్చాయి కదా, అలాగే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కాంబినేషన్లో చాలా వచ్చినాయి. వీళ్ళిద్దరూ యాక్ట్ చేసిన సినిమాల్లో కృష్ణ కానీ శోభన్ బాబు కానీ ఉండడం కూడా కొన్ని సందర్భాల్లో జరిగినాయి. అయితే ఇప్పుడు మన తెలుగులో కొంచెం ఆ ట్రెండ్ ఎందుకో అంటే ఈ రెమ్యునరేషన్స్ భారం కావడం వల్ల కావచ్చు, వేరియస్ రీజన్స్ వల్ల కావచ్చు, కొంచెం ఆ ట్రెండ్ కొంచెం దూరంగా ఉన్న ఇది ఇప్పుడు దీంతో దీనికి ముందు ముందు ఇటువంటి సినిమాలు ఇద్దరు ముగ్గురు హీరోలు కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేయడం అనేది కొనసాగుతుందని చెప్పి మనం కోరుకుందాం.
కానీ ఇలాంటి విషయాల్లో డైరెక్టర్స్ని మెచ్చుకోవచ్చు కదా సార్, ఎందుకంటే హీరోల పరంగా ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంటుంది, ఎవరిని హర్ట్ చేయకుండా ఇద్దరికి సమన్యాయం చేస్తూ అనేది.
అవును అవును, అది కత్తి మీద సాము లాంటిది. ఈవెన్ టైటిల్స్ కూడా ఎవరిది ముందు వేయాలనే దాని మీద పెద్ద కసరత్తు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంతకుముందు హీరో హీరోయిన్ల విషయంలో కావచ్చు, లేదంటే హీరోల విషయంలో కావచ్చు. ఇప్పుడు ఉదాహరణ కృష్ణ శోభన్ బాబు యాక్ట్ చేసిన సినిమా ఎవరు టైటిల్ ముందు ముందు వేయాలి అంటే అదో పెద్ద ఇది. కృష్ణ వేస్తే శోభన్ బాబు ఫ్యాన్స్ కోపం వస్తుంది, శోభన్ బాబు వేస్తే కృష్ణ ఫ్యాన్స్కి వస్తుంది. అలాగా అక్కడి నుంచి మొదలవుతుంది టైటిల్స్ దగ్గర నుంచి. ఇప్పుడు మనం ఉదాహరణకు ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు కూడా ఎవరి పేరు ముందు పెట్టాలి అనే దగ్గర కూడా స్టార్ట్ అవుతుంది. అయితే వీళ్ళ ముగ్గురికి మంచి బాండింగ్ ఉండడం వల్ల, ముందు నుంచి కూడా వాళ్ళకి మంచి పరిచయం అది ఉండడం వల్ల ఆ ప్రాబ్లం అనేది లేకుండా సాఫీగా వెళ్తుంది. ఇప్పుడు ప్రమోషన్స్ కూడా వాళ్ళు చాలా అగ్రెసివ్గా చేస్తున్నారు. వాటిలో మంచు మనోజ్ కొంచెం కీ రోల్ తీసుకుంటున్నాడు.
అంటే మేబీ కీ రోల్ అని చెప్పొచ్చు. బట్ గతంలో ఆ ఇంపాక్ట్ అనేది ఇప్పుడు చూపిస్తుందేమో అనిపిస్తుంది సార్. అంటే ఫ్యామిలీ ఇష్యూస్తోనే మో మంచు మనోజ్ సోషల్ మీడియాలో ఎలా కనిపించారు మనం చూసాం కాబట్టి మేబీ ఆ ఇంపాక్ట్ ఏమన్నా ఉందేమో.
డెఫినెట్గా ఉంటుంది. అంటే తరచూ వార్తల్లో ఉండడం వల్ల ఇప్పుడు దీనికి సంబంధించి అతను ఏదైనా ఒక వీడియో చేసినా ఇంకొకటి చేసినా కూడా అది ఖచ్చితంగా అందరి దృష్టి ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సినిమాకి కూడా కొంత పాజిటివ్ బజ్ ఉండడం అనేది దీనికి ప్లస్ అవుతుంది అన్నమాట.
అంటే ఇది అవుట్ ఆఫ్ సిలబస్ సార్ జనరల్గా, కానీ ఈ మధ్యకాలంలో తరచూ ఏదన్నా ఒక మూవీ వస్తుందంటే ఆ మూవీకి సంబంధించినటువంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏదో ఒక డిస్టర్బెన్స్ని సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. ఇదంతా మూవీకి కావాల్సినటువంటి హైప్ కోసమే చేస్తున్నారు అనేది ఒకటి వస్తూ ఉంటుంది ఎక్కువ.
వాళ్ళు పెట్టడం కాదు, మనం మన వాళ్ళు కూడా దాన్ని లాగే ప్రయత్నం చేస్తారు కదా. అంటే దానికి సంబంధించిన ఇప్పుడు ఉదాహరణకి మంచు విష్ణుతో మీకు విభేదాలు ఏమైనా సాల్వ్ అయినాయా లేకపోతే ఇంకా కొనసాగుతున్నాయా అని ఎవరో ఒకరు అడుగుతుంటారు కదా.
అవును.
వాళ్ళంతట వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని కొంచెం పబ్లిసిటీ అట్రాక్ట్ చేయాలనే దీనికంటే కూడా మన మీడియా వల్ల కూడా అది తప్పనిసరిగా పరిస్థితుల్లో మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు రాజ్ తరుణ్ ఉన్నాడు, బాబోయ్ నాకు పర్సనల్కి సంబంధించిన కాంట్రవర్సీల గురించి నన్ను అడగొద్దండి బాబోయ్ అన్నా కూడా అడిగేవాళ్ళు. మేము వచ్చింది దానికోసం, నీ సినిమా ప్రమోషన్ కోసం కాదు, నీ ఈ కాంట్రవర్సీ ఏంటి అసలు దాన్ని తెలుసుకోవడం కోసం వచ్చామని కూడా ఓపెన్గా చెప్పి అతన్ని అతని నుంచి సమాధానాలు రాబట్టే ప్రయత్నాలు మన వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి అంటే డెఫినెట్గా దాన్ని దూరం చేయలేం కదా.
ఓకే.
నాగ చైతన్య కావచ్చు, లేదంటే సమంత కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదో ఒక సందర్భంలో పర్సనల్ లైఫ్ గురించి కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. మంచు మనోజ్ మొదటి నుంచి కూడా అతను కొంచెం ఓపెన్గా ఏ విషయాన్నైనా సరే కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే టైప్ కాబట్టి దానివల్ల కొంచెం ఎక్కువ హైలైట్ అవుతుందన్నమాట.
అండ్ ఆయన స్టేజ్ మీద ఒక మాట అన్నారు సార్, ఎవరు ఏమనుకున్నా కానీ అల్టిమేట్గా నేను మంచు మోహన్ బాబు గారి తనయుణ్ణే అండ్ ఆయన డిసిప్లిన్ ఈరోజు నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిందని. సో ఈ మాటతో వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ విభేదాలు తొలగిపోయాయి అనుకోవచ్చా?
తొలగిపోతాయి. ఏం చిన్న చిన్న మనస్పర్ధలు లేదంటే కమ్యూనికేషన్ గ్యాప్ అయి ఉండొచ్చు. ఇటువంటి కారణాల వల్ల ఏవైతే ఇప్పుడు నెలకొని ఉన్నాయో అవి ఖచ్చితంగా సమస్యపోతాయి.
అండ్ ఫైనల్గా చెప్పండి సార్, భైరవంతో మనోజ్ని మనం కంబ్యాక్గా చూడొచ్చా?
డెఫినెట్గా అనిపిస్తుంది. చెప్పాను కదా, మొదటి నుంచి కూడా ఈ సినిమా పట్ల చాలా పాజిటివ్ బజ్ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీళ్ళు చేస్తున్న ప్రమోషన్స్ కూడా దానికి హెల్ప్ అవుతుంది. ముగ్గురు హీరోలు ఉండడం, ముగ్గురు హీరోలు కూడా చాలా దీంతో అగ్రెసివ్గా ప్రమోషన్ చేస్తుండడం. ఇప్పుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కూడా దీనికి ముందు చేసిన సినిమా అతను బాగా బ్యాక్ ఫైర్ అయింది. ఛత్రపతి సినిమాని హిందీలో హిందీలో రీమేక్ చేశారు సేమ్ పేరుతోటి.
బాలీవుడ్లో చేశాడు.
ఆల్రెడీ అక్కడ ప్రభాస్కి విపరీ బాహుబలి తర్వాత విపరీతమైనటువంటి పేరు వచ్చేసి అతని సినిమాలన్నీ కూడా హిందీ డబ్బింగ్లో చూస్తుంటే పనిగట్టుకుని వీళ్ళు ఎందుకు ఛత్రపతి సినిమాని రీమేక్ చేశారన్నది మనకు తెలియదు.
అందువల్ల అతనికి బాగా అక్కడ కొంచెం దెబ్బ పడింది. ఈవెన్ నారా రోహిత్ కూడా మొన్న ఏదో ప్రజా ప్రతినిధి ఇటువంటి సినిమాలు చేశాడు, కానీ అవి ఆశించిన స్థాయిలో రాలేదు. కాబట్టి ఈ ముగ్గురికి కంబ్యాక్ సినిమా లాంటిది ఇది అని చెప్పొచ్చు భైరవం సినిమా.
అండ్ ఇంకొకటి సార్, యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సెగ్మెంట్లో అనిపిస్తారు. ఇప్పుడు మీరు నారా రోహిత్ అంటే కంప్లీట్గా ఒక calm and silent compose characters ఏవో చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో అసలు వీళ్ళ ముగ్గురిని ఒక తాటి మీద చూస్తే అసలు ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
అదే అదే ముగ్గు మూడు మూడు రకాలైనటువంటి పాత్రలు అయి అయి ఉంటాయి.
ఓకే.
మంచు మనోజ్ కం ఖచ్చితంగా హైపర్ అతని ఎనర్జీ అది కానీ ఇవన్నీ కూడా మంచి ఇది ఉంటాయి. అతను ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, తాను పోషించే పాత్ర గజపతి అనే పాత్ర చాలా ఇంటెన్స్ ఉంటుంది, చాలా పర్ఫార్మెన్స్కి మంచి స్కోప్ ఉందని చెప్పి అతను చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళ వీళ్ళ ముగ్గురు మధ్య పండే ఏదైతే యాక్షన్ కానీ, డ్రామా కానీ, సెంటిమెంట్ కానీ ఇవన్నీ కూడా సినిమాకి సినిమా విజయంలో కీలక పాత్ర పోషిస్తాయని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Thank you sir.
Thank you Aditya.